ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
సొంతూరు దూరమైంది, పరాయి గడ్డనే అంత్యక్రియలకు వేదికైంది. కర్నూలులో ఘటన నుంచి మరో విషాద కథ ఇప్పుడు ప్రతి ఒక్కరి గుండెను కదిలిస్తోంది. బస్సు ప్రమాదంలో మృతి చెందిన బీహార్ యువకుడు అమృత్ కుమార్ మరణం చుట్టూ అలుముకున్న విషాదం అంతా ఇంతా కాదు. ఆర్థిక పరిస్థితులు, భౌగోళిక దూరం అడ్డు నిలవడంతో మృతదేహాన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వగ్రామానికి తరలించలేని కుటుంబ సభ్యులు కర్నూలులోనే అంత్యక్రియలు నిర్వహించి కన్నీటి పర్యాంతమయ్యారు. బీహార్ నుంచి పని కోసం హైదరాబాద్ వచ్చిన అమృత్ కుమార్ దిల్సుఖ్ నగర్లో ఉంటూ పనులకు వెళ్ళేవాడు. బెంగళూరులో పని ఉందని తెలిసిన వారు చెప్పడంతో వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. సమీప బంధువు సాయంతో బెంగళూరుకు బస్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాడు. దురదృష్టం ఏంటంటే అమృత్ కుమార్ ఎక్కవలసిన బస్సు మిస్ అవ్వడంతో మళ్లీ టికెట్ బుక్ చేసుకొని కావేరి బస్ ఎక్కాడు. ఆ బస్సే ప్రమాదానికి గురై అతడి ప్రాణం తీసేసింది. చావుకే అతడు టికెట్ బుక్ చేసుకునేలా చేసింది. అమృత్ కుమార్ మరణం కుటుంబ సభ్యులను తీవ్ర శోకంలో ముంచేసింది. అయితే బీహార్లోని ఆయన స్వస్థలానికి తరలించడం కుటుంబానికి, అధికారులకు పెద్ద సవాలుగా మారింది. రవాణా ఖర్చులు, సమయం, ఇతర లాజిస్టికల్ ఇబ్బందుల దృష్ట్యా మృతుడి కుటుంబ సభ్యులు లేదా దగ్గరి బంధువుల అంగీకారంతో అధికారులు ఒక కఠిన నిర్ణయం తీసుకున్నారు. అమృత్ కుమార్ అంత్యక్రియలను కర్నూలులోనే నిర్వహించాలని నిశ్చయించారు. వారికి అధికారులు సాయం చేయడంతో ఆదివారమే అతడి అంత్యక్రియలు పూర్తయిపోయాయి. మరో రాష్ట్రం నుంచి జీవనోపాధి కోసం వచ్చి ప్రమాదంలో మరణించి చివరకు పరాయి గడ్డపైనే కడసారి నిద్రకు ఉపక్రమించిన ఈ యువకుడి గాథ కంటతడి పెట్టిస్తోంది.